పార్టీని గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు సంస్థాగతంగా నిర్మాణం చేయడమే లక్ష్యంగా గాంధీభవన్లో P.C.C విస్తృత స్థాయి సమావేశం ప్రారంభమైంది. P.C.C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన గాంధీభవన్లో జరగనున్న సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
P.C.C విస్తృత స్థాయి సమావేశము జరుగుతోంది. P.C.C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, హైదరాబాదు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకరు, అదేవిధంగా పలువురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, అన్ని పార్టీకి సంబంధించిన అనుబంధ సెల్స్ చైర్మన్లు, స్పోక్స్ పర్సన్స్ పాల్గొన్నారు. దీంట్లో ప్రధానంగా 5 అంశాలను అజెండాగా తీసుకున్నారు. ఒకటి, P.C.C పార్టీ సంస్థాగత నిర్మాణం పైన విస్తృతంగా చర్చించనున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము చేపడుతున్న, అంటే గడిచిన దాదాపు 2 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఈ P.C.C విస్తృత స్థాయి సమావేశంలో చర్చించనున్నారు. దిశానిర్దేశం కూడా చేయనున్నారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడానికి ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది. అక్కడ ముగ్గురు మంత్రులు ఇన్ఛార్జి వేసి అక్కడ పార్టీని బలోపేతం చేసే కసరత్తు కొనసాగుతుంది. అయితే అక్కడ ఎవరిని నిలబెట్టి, ఏ అభ్యర్థిని నిలబెట్టినా కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టుగా చూడాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. అందుకు అనుగుణంగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతుంది. దీని మీద కూడా ఈ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల 15వ తేదీన కామారెడ్డిలో ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకటించారో అక్కడ విజయోత్సవ సభ నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. అందుకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా మొదలైనాయి. ఈ నెల 15వ తేదీన కామారెడ్డిలో జరగనున్న ఆ విజయోత్సవ సభకు దాదాపు 1,00,000 మందిని జనాన్ని తరలించాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. అందుకు సంబంధించి నిన్ననే నిజామాబాద్లో P.C.C అధ్యక్షుడి నేతృత్వంలో జరిగిన సన్నాహక సమావేశంలో పరిసర ప్రాంతాల్లోని జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు, మంత్రులు కూడా పాల్గొన్నారు. ఆ సభ విజయవంతం కావడానికి నాయకులు తమ వంతు ఏం చేయాలి, జన సమీకరణ ఏ విధంగా చేయాలి, అక్కడ ఏ ఏ అంశాలను ప్రస్తావన తీసుకున్నారు తదితర అంశాల మీద నిన్న విస్తృతంగా చర్చించారు. మరొకటి, ఏఐసిసి దేశవ్యాప్తంగా చేపట్టిన ఓటు చోరీ గద్దె చోడనే ఈ అంశాన్ని కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలా, దీని మీద తీవ్రమైన నిరసనలు వ్యక్తం చేయాలా. ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండదో ఆ ప్రభుత్వము అనుసరిస్తున్న వైఖరిని, అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘము వ్యవహరిస్తున్న తీరును ఎండగడుతూ ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి ఇప్పటికే ఏఐసిసి రాష్ట్ర నాయకత్వానికి ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించి విస్తృతంగా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ 5 అంశాలకు సంబంధించి విస్తృతంగా జరగనున్నది. అయితే ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు ఈ విస్తృత స్థాయి సమావేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడాడు. ఆయన అనేక అంశాలను ప్రస్తావించాడు. బీసీకి సంబంధించిన బీసీ జన కులగణన చేయడంతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు తీసుకున్న చర్యలు ఇవన్నిటి కూడా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రము మోడల్గా నిలబడి ఉన్నదని చెప్పేసి ఆయన ప్రస్తావించారు. అదేవిధంగా ఉచిత బస్సు దగ్గర నుంచి సన్న బియ్యము, తర్వాత ఏదైతే రైతులు పండిస్తున్న సన్నాలకు 500 రూపాయల బోనస్, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పి కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా కామారెడ్డికి సంబంధించి కూడా 1,00,000 మందితో మనం అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేయాల్సిందే. దానికి సంబంధించి కూడా పార్టీకి సంబంధించిన అందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఆయన సూచించారు. ఓట్ చోరీపై రాహుల్ గాంధీ ఎనలేని పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తం చేయాలి. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘము తీరు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వైఖరి మీద ఈ నిరసనలు ఉండాలని చెప్పేసి కూడా సూచించారు. మహారాష్ట్రలో ఎన్నికల్లో ఓటు చోరీ జరిగిందని చెప్పేసి అక్కడ జరిగిన తీరును కూడా పిసిసి సందర్భంగా ప్రస్తావన చేశారు. అనైతిక చర్యలను రాహుల్ గాంధీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడే కార్యాచరణ కొనసాగుతోంది. దానిలో మనం కూడా అంటే తెలంగాణకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అదేవిధంగా బీజేపీ ఏదైతే మొట్టమొదట కేంద్రంలో అధికారంలోకి వచ్చేదానికి ఏడాదికి 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పటి వరకు తీసుకుంటే కూడా 24 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంది. దీని మీద కూడా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి పిసిసి సూచించారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పటికి కూడా వాళ్ళకు దేవుడు గుర్తొస్తాడు, హిందుత్వం గుర్తొస్తుంది, మిగిలినప్పుడు గుర్తురాదు అని చెప్పి బీజేపీ మీద కూడా వాళ్ళ వైఖరి మీద కూడా ఆయన తీవ్రంగా విమర్శలు చేశారు. ఇలా వివిధ అంశాల మీద పిసిసి ప్రస్తావన చేసి మాట్లాడారు. మరోవైపు ఈ విస్తృత స్థాయి సమావేశంలో అన్ని వర్గాలకు సంబంధించిన, అన్ని కమిటీలకు సంబంధించిన నాయకులంతా పాల్గొన్నారు. కాబట్టి దీంట్లో పార్టీకి సంస్థాగతంగా బలోపేతం చేసేదానికి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏ విధంగా బలోపేతం చేయాలా, ఏ విధంగా వ్యవహరించాలా, మండల స్థాయిలో ఏ విధంగా, నియోజకవర్గ స్థాయిలో ఏ విధంగా, ఇట్లా ఒక్కొక్క స్థాయిలో ఏ విధంగా వ్యవహరించాలన్న దాని మీద పూర్తిగా వీళ్ళు దిశానిర్దేశం చేయనున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఈ విషయంలో ఒక స్పష్టత కూడా ఇవ్వనున్నది. నాయకుల మధ్య విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి అందరూ ఐక్యంగా కొనసాగాలని చెప్పేసి స్పష్టం చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా పార్టీలో గీత దాటి వ్యవహరిస్తే వారి మీద వేటు తప్పదని చెప్పేసి హెచ్చరించేదానికి కూడా అవకాశం ఉండదని చెప్పి చెప్తున్నారు. Over to studio.